క్రిస్మస్ సందేశాలు. సమస్త మనుషులకు ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? సమస్త మనుషులను పాపం నుండి విడిపించి పవిత్రులుగా చేయడానికి, సమస్త మనుషులకు నిత్య జీవం అనుగ్రహించడానికి, సమస్త మనుషులను దాస్యంలో నుండి స్వతంత్రులుగా చేయటం కోసం, కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో, వేదనల్లో, వ్యాధుల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వటానికి, సమస్త మనుషులకు శాంతి, సమాధానం, సంతోషం ఇవ్వటానికి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులకు విశ్రాంతిని ఇవ్వటానికి, సమస్త మనుషులకు పరలోక రాజ్యంలోనికి చేర్చడానికి, సమస్త మనుషులను అపవాది దురాత్మలను అంధకార శక్తుల నుండి విడుదల ఇవ్వటానికి, సమస్త మనుషులను సత్యములోనికి నడిపించటానికి. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. యోహాను 14:6.